హలో, ప్రాచీన కాలం నుంచి పట్టాలు పెట్టుకోవడం అలవాటు కదా, ఇప్పుడు ఫ్యాషన్ అయ్యి అది పెట్టుకోవడం మానేశారు. పట్టాలు పెట్టుకోవడం వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఈ వీడియోలో ఇవి చెప్తాను మీకు. ఈ పాదాల మీద ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి కదా, ఈ పట్టాలు పెట్టుకోవడం వల్ల నెలసరి నుంచి వచ్చే నొప్పుల నుంచి కాపాడుతుంది. అలాగే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది కదా, ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ని కూడా కరెక్ట్గా తగ్గిస్తుంది, సమం చేస్తుంది, ఎక్కువ తక్కువ కాకుండా. అలాగే మనం పట్టాలు పెట్టుకుని నేల మీద నడిచేటప్పుడు భూమి నుంచి శక్తి అనేది మన పాదాలకు అందుతుంది. ఆ పాదాల నుంచి ఈ పట్టాలు ఆ శక్తికి మన ఫుల్ బాడీకి పంపించడం జరుగుతుంది. అలాగే ఇంట్లో చెప్పులు వేసుకోవడం ఇప్పుడు ఫ్యాషన్ అయింది, కొంతమంది అనారోగ్య సమస్యలతో వేసుకుంటున్నారు. ఇలాగా చెప్పులు వేసుకోకుండా ఇంట్లో నడిచే వాళ్ళు మాత్రం కంపల్సరీ చెప్పులు తీసేసి, పట్టాలు పెట్టుకున్న వాళ్ళు చెప్పులు తీసేసి మాత్రం నేలపై నడవాలి. మరియు పచ్చిక బయల్లో నడిచినట్లయితే మీకు బాగా రక్త ప్రసరణ జరిగి పాదాల పగుళ్ళు కూడా నయమవుతాయి. పట్టాలు పెట్టుకోవటం అనేది అర్ధరాత్రి వేళ పట్టాల సౌండ్ వినపడింది అని మన తాతలు ముత్తాతలు మాట్లాడుకునేవాళ్ళు కదా. అలా పట్టాల సౌండ్లు వినపడినట్లయితే మహాలక్ష్మి ఇంటికి వచ్చిందని చెప్పుకునేవారు ఆ రోజుల్లో. అలాగే ప్రెషర్ పాయింట్స్, పాదాలపైన ప్రెషర్ పాయింట్స్ని ప్రెషర్ చేయటం వల్ల మన శరీరం పూర్తి ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే థైరాయిడ్ వచ్చే దాన్ని కూడా తగ్గిస్తుంది. అలాగే ప్రెగ్నెన్సీ సమయంలో కంపల్సరీ పట్టాలు పెట్టుకోండి. పట్టాలు పెట్టుకుంటే నొప్పులు రావని కొంతమంది పుకార్లు పుట్టించారు, కానీ పట్టాలు పెట్టుకోవాలి. ఈ పట్టాలు పెట్టుకోవడం వల్ల ప్రసవ వేదన కాస్త తగ్గుతుంది. ఇది నిరూపితమైంది. కావాలంటే మీరు పట్టాలు పెట్టుకోండి, మీకే తెలుస్తుంది ఆ తేడా. చిన్నప్పటి నుంచి పట్టాలు పెట్టుకోవడం అనేది ఒక సాంప్రదాయం చిన్నపిల్లల కాడి నుంచి. అలాగే ఈ పట్టాలు పెట్టుకోవడం ముత్తైదుకి ఒక సూచన. ఈ పట్టాలు పెట్టుకోవడం వల్ల చాలా ఆరోగ్య సమస్యల నుంచి మనకు కాపాడుతుంది. ఇత్తడి, వెండి ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు బాగా ధనవంతులు బంగారం కూడా పెట్టుకుంటున్నారు. బంగారం లక్ష్మీదేవి ప్రతీక కనుక చాలామంది పెట్టుకోరు, కానీ కొంతమంది ధరిస్తున్నారు. అలాగే ఏ మెటల్ అయినా శరీరానికి చాలా మంచిది. అలాగే వెండి అయితే బాడీలో వేడినంతా బయటకు తీసేస్తుంది. బాగా వేడి చేసే తత్వం ఉన్న వాళ్ళు వెండి పట్టీలు పెట్టుకోవచ్చు. అలాగే వెండి గొలుసు మెడలో వేసుకున్నట్లయితే బాడీలో వేడినంతా లాగేస్తుంది. ఇది చాలామందికి తెలుసు. అలాగే పట్టీలు పెట్టుకుని మీరు పూర్తి ఆరోగ్యంగా ఉండవచ్చు. ఇప్పటి నుంచే పట్టాలు పెట్టుకోవడం ట్రై చేయండి. కొంతమంది ఫ్యాషన్కి వెళ్ళి మేము పెట్టుకోలేమంటున్నారు కదా, అలాంటి వారికి సన్నటి దారాలు వంటి పట్టీలు కూడా వచ్చాయి. ఇవి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది మీ శరీరంలో ఏ మార్పులు వచ్చాయి అనేది.